ఇది ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది మ్యామ్ స్టార్టింగ్ టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అప్ టెన్ థౌసండ్ వరకు అవైలబుల్ బ్యూటిఫుల్ ఉన్నాయండి సో ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్స్ సో అస్సలు మిస్ చేసుకోవద్దు సో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అట్ ద సేమ్ టైం వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో అయితే సో ఈ బ్లౌజ్ని మనం శారీస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వా రీజనబుల్ అండి ఓకే ప్లాజో సో షార్ట్ టాప్ వచ్చి ప్లాజో వస్తుంది ఓకే